హైదరాబాద్ దుండిగల్ ఎయిర్ ఫోర్స్ అకాడమీలో కంబైన్డ్ గ్రాడ్యుయేషన్ పెరేడ్ కన్నుల పండువగా జరిగింది. ప్రీ కమిషన్ శిక్షణ పూర్తి చేసుకున్న రెండు వందల పదమూడు ఫ్లైట్ క్యాడెట్ల విన్యాసాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. యుద్ధ విమానాలు, హెలికాప్టర్లతో చేపట్టిన ప్రదర్శనలు కనువిందు చేశాయి. ఈ కార్యక్రమానికి air chief marshal VR Chaudhari ముఖ్య అతిథిగా హాజరై క్యాడెట్లకు ఎయిర్ ఫోర్స్ చీఫ్ వింగ్స్ బహూకరించారు. మరిన్ని వివరాలు. ఎయిర్ ఫోర్స్లో ప్రీ కమిషన్ శిక్షణ పూర్తి చేసుకున్న ఫ్లైట్ క్యాడెట్ల పెరేడ్ విశేషంగా ఆకట్టుకుంది. హైదరాబాద్ శివార్లలోని దుండిగల్ ఎయిర్ ఫోర్స్ అకాడమీలో జరిగిన కంబైన్డ్ గ్రాడ్యుయేషన్ పెరేడ్లో ప్రీ కమిషన్ శిక్షణ కోర్సు పూర్తి చేసి రెండు వందల పదమూడు ఆఫీసర్ క్యాడెట్లు పాల్గొన్నారు. వైమానిక దళ చీఫ్ మార్షల్ విఆర్ చౌదరి పెరేడ్కు ముఖ్య అతిథిగా హాజరై క్యాడెట్ల ప్రదర్శనను ప్రత్యక్షంగా తిలకించారు. ఈ సందర్భంగా శిక్షణ పూర్తి చేసుకున్న క్యాడెట్లకు ఎయిర్ ఫోర్స్ చీఫ్ వింగ్స్ బహూకరించారు. ఈ సందర్భంగా విఆర్ చౌదరి శిక్షణ పూర్తి చేసుకున్న ఫ్లైట్ క్యాడెట్లకు అభినందనలు తెలిపారు. భారత వైమానిక దళంలో అంకిత భావంతో పనిచేయాలని ఆయన పిలుపునిచ్చారు. నేవీ, వాయు, మిలిటరీలో ఏ విభాగంలో అయినా క్రమశిక్షణతో రాణించాలని ఆకాంక్షించారు. లీడర్ క్వాలిటీస్, గుడ్ క్యారెక్టర్తో దేశ ఔన్నత్యాన్ని కాపాడాలని సూచించారు. ఫ్లైట్ క్యాడెట్లుగా ఈ స్థాయిలో నిలబెట్టిన క్యాడెట్ల తల్లిదండ్రులకు విఆర్ చౌదరి అభినందనలు తెలియజేశారు. ఎయిర్ ఫోర్స్ అకాడమీ వృత్తిపరమైన నైపుణ్యాల లక్షణాలను అందించిందని, మారుతున్న కాలానికి అనుగుణంగా క్యాడెట్లు అధునాతన టెక్నాలజీ అందిపుచ్చుకోవాలని పిలుపునిచ్చారు.
Today is a momentous occasion as we celebrate your graduation and commissioning into the Indian Air Force. This day marks not just the culmination of your rigorous training, but also the beginning of a journey that will define your careers and shape your lives. You are now entrusted with the singular honor and responsibility of serving our great nation, and I'm sure you will do the nation proud. At the outset, compliments to each and one of you for your smart turnout and excellent parade. The crisp and precise drill movements are a testimony to the exacting standards that have been demanded from you, and you have delivered on all counts. My congratulations to all those who have been awarded the President's Commission this morning, an honor which you have earned through your determination, fortitude, and focus. My felicitations to all the award winners for sustained outstanding performance during the course.
Congratulations also to the officers from the Indian Navy and the Indian Coast Guard, along with one officer from Vietnam, who have earned the coveted wings.
వైమానిక దళంతో పాటు ఆర్మీ, నౌకాదళం, భారత తీర రక్షక దళానికి చెందిన అధికారులు కంబైన్డ్ గ్రాడ్యుయేషన్ పరేడ్లో పాల్గొన్నారు. పరేడ్లో Pilatus P C seven training aircraft, Dornier, Hawk, Kiran, Chetak, Sukhoi thirty, Sarang హెలికాప్టర్లతో చేపట్టిన విన్యాసాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. Bureau report, Doordarshan news.